దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును మనకిస్తూ ఆయన మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానముల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే, నమ్మగలిగితే ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? దయచేసి తెరవండి. కీర్తన గ్రంథము తొంభై ఐదవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగచేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవుని బిడ్డలారా, సముద్రము ఆయనది, సృష్టి ఆయనది, ఆకాశము భూమి ఆయనది, సమస్తము కూడా ఆయనకు చెందినటువంటిది. ఎందుకంటే ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన సృష్టికర్త, ఆయన సమస్తమును చేసినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన హస్తములు ఎంతో శ్రేష్టమైనవి. దేవుని బిడ్డలారా, సృష్టి నిరాకారముగాను శూన్యముగాను కటిక చీకటిలో ఉన్నప్పుడు దేవుడు ఆయన హస్తములు భూమిని నిర్మించినట్లుగా మనం చూస్తాం. ఏమీ లేని చోట దేవుడు ఒక అందమైన సృష్టిని చేయగలిగాడు. గొప్ప కార్యములు చేసినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు.
ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మన జీవితంలో సముద్రము ఆయనది, ఆయన హస్తములు భూమిని నిర్మించాయి. దేవుని బిడ్డలారా, ఆయన ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన హస్తములు బలమైనటువంటివి, ఆయన హస్తములు అద్భుతాలు చేసే హస్తములు, ఆయన యొక్క హస్తములు దేవుని బిడ్డలారా గొప్ప కార్యములు చేయగలిగినటువంటి హస్తములు. నీ కొరకు ఏదైనా చేయగలడు. నీ జీవితం ఆయన యొక్క హస్తములో పెట్టినప్పుడు, ఆయన యొక్క చేతిలో పెట్టినప్పుడు, ఆయన యొక్క కౌగిట్లోనికి నీవు వచ్చినప్పుడు నీకోసం సమస్తము చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేలను ద్రాక్షరసముగా మార్చినటువంటి గొప్ప దేవుడు, చనిపోయిన లాజర్ను లేపినటువంటి గొప్ప దేవుడు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఐదు వేల మందికి సరిపోయేటట్లుగా చేసినటువంటి గొప్ప దేవుడు, గొప్ప హస్తములు. ఈరోజు ప్రభు దగ్గరికి రాగలిగితే, నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టగలిగితే, ఆయన పాదాల దగ్గర పెట్టగలిగితే నీకోసం ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. సముద్రము ఆయనది, ఆయన హస్తములు భూమిని నిర్మించును అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఎప్పుడంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మకం ఉంచినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరకు అనుగ్రహించి అద్భుతమైనటువంటి కార్యాలు సృష్టికర్త అయినటువంటి దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుల నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో ప్రభువా మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాట్లాడారు. మా యొక్క సృష్టికర్తవుగా మీరు ఉన్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. ఏదైనా చేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి గొప్ప దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, ప్రార్థన చేస్తున్నారో, వారి జీవితంలో బలమైన కార్యములు జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, సమాధానము కలుగునుగాకని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాలలో నీ యొక్క కృపను అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.